జీవవాక్యము, the word of life.
దేవుని పరిశుద్ధ నామానికి స్తుతి కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు శుభనామంలో, ఆయన ఆశ్చర్యకరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు దైవ శిష్యులు అందరికీ పలుకుతూ ఉన్నాను. ప్రియులారా, మనము నేటి అనుదిన వాగ్దానంలో భాగంగా పరిశుద్ధ లేఖన భాగంలో నుండి యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి యొక్క శబ్దము నీ చెవులకు వినబడును. దేవుని పరిశుద్ధ వాక్యము మనం గ్రహించినట్లుగా తన పరిశుద్ధాత్మ కార్యము జరిగించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న లేఖన భాగంలో ప్రభువారు ఎలాగో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, ఇదే త్రోవ దీనిలో నడువుడి అనే మాట ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు అని అంటే, ఇశ్రాయేలీల సర్వ సమాజంతో ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు అని అంటే, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు ఒకవేళ చూడండి, ఈ యొక్క 30వ అధ్యాయం 21వ వచనం ప్రారంభంలో అంటాడు, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను అని అంటూ ఉన్నాడు. అంటే అర్థం ఏంటి? కుడి తట్టు అయినను ఎడమ తట్టు అయినను తిరిగినను అని అంటే అర్థం ఏంటి? తిరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు వెనక నుండి ఒక శబ్దం వినబడుతుంది, అది ఇదే త్రోవ దీనిలో నడువుది. ఏది? కుడి తట్టుకు వెళ్ళిపోవడం దేవుని త్రోవనా, లేకపోతే ఎడమ తట్టు వెళ్ళిపోవడం దేవుని త్రోవనా, లేకపోతే దేవుని త్రోవ ప్రత్యేకంగా ఉన్నదనా? ఒకసారి మనం ఆలోచించాలి. ఈ లోకంలో మరి ఆనాడు ఇశ్రాయేలుని ఉద్దేశించి దేవుడు మాట్లాడిన మాట ఈనాడు క్రైస్తవ సమాజాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న మాటని మనకిట్టే అర్థమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు, అన్యజనులుగా ఉన్నప్పుడు, మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో ప్రభువారు ఇలాగ చెప్తూ ఉన్నాడు. మనం ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, మీరు అన్యజనులై ఉన్నప్పుడు ఎటు పడినా అటు నడిపింపబడతారని మీకు తెలియను. ఎటు పడితే అటు నడిచాం ప్రియులారా. మనం అన్యజనులుగా ఉన్నప్పుడు మన ఇష్టానుసారమైన బ్రతుకులు బ్రతికాం, మన ఇష్టానుసారమైన జీవితములు కొనసాగించాం, మనకి ఏది అనిపిస్తే అది చేసాం, ఏది అనిపిస్తే అది చేసాం. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, మీరు అన్యజనులుగా ఉన్నప్పుడు ఎటు పడితే అటు నడిచారు అని అంటున్నాడు. అలాగే యోనా ప్రవక్త ద్వారా రాయబడిన గ్రంథములో 4వ అధ్యాయం 31వ వచనం కూడా దేవుడు ఎట్లా అంటున్నాడు, అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరగని జనము అని అంటూ ఉన్నారు. అంటే లోకములో ఉన్న వారికి కుడేదో ఎడమేదో తెలియదు, ఎటువైపు వెళ్ళాలో తెలియదు, స్వర్గలోకం లేదా పరలోక రాజ్యానికి రావలసిన మార్గమేదో తెలియదు. వారి ఇష్టానుసారమైన బ్రతుకులు బ్రతుకుతున్న మానవ జాతిని, తమ త్రోవలు విడిచి తిరుగుతున్న మానవ జాతిని దేవుడు ప్రేమించి 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి మనందరినీ కూడా ఆయన మార్గములో, సరైన మార్గంలో నడిపించడానికి ఆయన సిలువనెక్కాడనే విషయం మనందరికీ తెలుసు. అందుకని యేసుప్రభు ఈ ఉన్నప్పుడు అంటూ ఉన్నారు, నేనే మార్గమును అంటూ ఉన్నాడు. నా ద్వారా ఎవడైనా తండ్రి యొద్దకు రావాలని అంటూ ఉన్నాడు. నేనే మార్గమునని చెప్పిన యేసు ప్రభు వారు మనల్ని ఈ లోకము నుండి వేరు చేసి ఆయన మార్గంలోనికి తీసుకుని వచ్చిన తర్వాత మనమందరూ యేసు ప్రభు వారి బిడ్డలుగా, అనగా యేసు సిలువను ఆశ్రయించి ఆయన మన కొరకు పాపముల కొరకు సిలువలో రక్తం గార్చి మరణించి మూడో దినము లేచాడని నమ్మి బాప్తిస్మం తీసుకుని రక్షణ పొంది ఆయన మార్గంలో నడుస్తున్న మనతో దేవుడు అంటూ ఉన్నాడు, నీవు నడుస్తున్న మార్గము లేదా నువ్వు నడుస్తున్న త్రోవ కుడి ఎడమలకు తొలగిపోవడానికి వీల్లేదు అని అంటూ ఉన్నాడు. ఎందుకోసం అనంటే ఆనాడు ఇశ్రాయేలీయులతో కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. మనం చదువుకున్న మూలవాక్యంలో మనకు అదే స్పష్టంగా తెలుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనంలో, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలైన తర్వాత కూడా కుడి ఎడమలకు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. దయచేసి గమనించండి ప్రియులారా. ఈనాడు చాలా మంది యేసునందు విశ్వాసం ఉంచిన వారు, యేసునందు భయభక్తులు కలిగిన వారు కుడి ఎడమలకు తొలగిపోయి నడుస్తున్న తరుణాలు కూడా మనకి కనబడుతున్నాయి. కారణం ఏంటి? ఒకప్పుడు యేసయ్య మార్గంలో లేని నీవు, కుడి ఎడమలకు తొలగిపోయిన నీవు, లోకంలో పడి పోతున్న నీవు యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకుని రక్షణ పొందిన తర్వాత, యేసయ్య బిడ్డగా నువ్వు మారిన తర్వాత మళ్ళీ నువ్వు కుడి ఎడమలకు ఎందుకు తొలగిపోతున్నావు అంటే ఇదే ఈ రోజు మన ప్రాముఖ్యమైన అంశం ప్రియులారా. యేసయ్య మార్గంలోకి వచ్చిన వారందరికీ తెలియవలసింది ఏంటంటే, యేసయ్య మార్గంలో నడవడానికి మనందరికీ కూడా ఒక కొన్ని పద్ధతులను దేవుడు ఏర్పాటు చేశాడు, నియమ నిబంధనలను ఏర్పాటు చేశాడు, ఒక క్రమాన్ని ఏర్పాటు చేశాడు. దాని ప్రకారమే నడవాలన్నమాట. అందుకనే చెప్తున్నాడు, యేసయ్య మార్గంలోకి వచ్చిన తర్వాత నువ్వు కుడి ఎడమలకు ఎందుకు తొలగిపోతున్నావు అంటే సరైన దారి తెలియక. యేసయ్య మార్గంలోకి వచ్చిన తర్వాత నువ్వు సరైన మార్గంలో ఎందుకు నడవు అని అంటే ఎవరికి తోచినట్టు అలా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు యేసును నమ్మిన తర్వాత, యేసయ్య బిడ్డవైన తర్వాత నువ్వు నడవవలసిన త్రోవ ఒకటి ఉన్నది, అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఆ త్రోవలోనే నేను నడవాలి. యేసయ్య దగ్గరకు వస్తే సరిపోదు, ఆయన ఏర్పాటు చేసిన త్రోవలో నువ్వు నడవాలి. ఆయన ఏర్పాటు చేసిన త్రోవలో నడవడానికి కొన్ని నియమాలు, నిబంధనలు, కట్టడలు ఉన్నాయి. అందుకని యెషయా భక్తుడి ద్వారా దేవుడు చెప్తున్నాడు. మనం చూద్దాం, యెషయా గ్రంథము 8వ అధ్యాయము 16 వచనాన్ని మనం చదువుకుందాం ప్రియులారా. ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగింపుము. ప్రియ దేవుని బిడ్డలారా, అర్థమవుతుందా? ప్రమాణము అంటే ఏంటంటే ఒక కొలత ఉన్నది, ఒక క్రమం ఉన్నది దేవుని మార్గంలో నడవడానికి. దానిలోనే ప్రతి ఒక్కరు నడవాలి. నడిచినప్పుడు నువ్వు కుడికి గాని ఎడమకు గాని తొలగిపోయే అవకాశం లేదు. అది ఒక ప్రమాణము. దానిని ముద్రించి నా శిష్యులకు అప్పగించమని యేసు ప్రభు వారు యెషయా భక్తుడికి సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏంటది అంటే ఈ కడవరి దినాల్లో మనము దేవుని యొక్క యేసయ్య మార్గంలోకి వచ్చిన తర్వాత నువ్వు నేను మనం అందరము కూడా ఒక క్రమ పద్ధతిలో నడవడానికి దేవుడు ఏం చేశాడంటే ఆదిమ సంఘానికి ఒక క్రమ పద్ధతి అయిన బోధన పెట్టాడు. అది అపోస్తుల బోధ.
చూద్దాం ప్రియులారా, పరిశుద్ధ bible గ్రంథములో నుంచి అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 42వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మొట్టమొదటిగా యేసునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం తీసుకుని రక్షణ పొందిన విశ్వాస సమాజము, యేసయ్య మార్గములోకి వచ్చిన సమాజము ఏ బోధలో నడవాలి తెలుసా? ఏ కట్టడలో నడవాలి తెలుసా? ఏ నిబంధనలో నడవాలి తెలుసా? చూడండి వారు ఎలా నడుస్తున్నారు. వీరు అపోస్తుల బోధ ఎందును ఎడతెగక ఉండిరి అని bible గ్రంథం సెలవిస్తుంది. అపోస్తుల బోధలోనే నువ్వు నడవాలి, అపోస్తుల కట్టడలోనే నడవాలి, అపోస్తుల నియమ నిబంధనలోనే నడవాలి. అందుకని bible గ్రంథంలో ప్రభు వారు ఇలాగ చెప్తూ ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకుంటే, క్రీస్తు యేసే ముఖ్యమైన మూల రాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. యేసయ్య మార్గములోకి వచ్చిన నీవు నడవవలసిన మార్గం ఏది తెలుసా? యేసయ్యను నువ్వు అనుసరిస్తూ ఆయన ఏర్పాటు చేసిన ఆయన అపోస్తులు ప్రవక్తలు పెట్టిన ఒక క్రమం ఉన్నది, ఒక ప్రమాణం ఉన్నది, ఒక కట్టడ ఉన్నది. దానిలో నేను నడవాలి. దాని ప్రకారం నువ్వు నడవకపోతే ఏమవుద్దు తెలుసా? యెషయా గ్రంథము 8వ అధ్యాయం 20వ వచనాన్ని చదువుకుందాం. ధర్మశాస్త్రమును ప్రమాణమును ప్రమాణ వాక్యమును విచారించుడి, ఈ వాక్య ప్రకారం వారు బోధించని ఎడల వారికి అరుణోదయము కలుగదు అని అంటూ ఉన్నాడు. అర్థమవుతుందా ప్రియ దేవుని బిడ్డలారా? యేసే మార్గంలోకి వస్తే సరిపోదు, ఆయన మార్గంలో నిలిచి నీవు అపోస్తలుల ద్వారా దేవుడు ఏర్పాటు చేసిన క్రమములోను, దేవుని ప్రవక్తల ద్వారా అపోస్తలుల ద్వారా ఏర్పాటు చేసిన పద్ధతిలో నువ్వు నడవకపోతే నీకు అరుణోదయం కలగదంట. అంటే అర్థమైంది తెలుసా? యేసయ్య రెండో రాకడలో వచ్చే సమయంలో నువ్వు ఎత్తబడము అసంభవము. ఈ విషయాన్ని గమనించండి. సో అందుకనే దేవుని బిడ్డలైన వారు చాలా మంది యేసయ్య మార్గంలో నడుస్తున్నాం అనుకుని వారికి అనుకూలమైన మార్గంలో వెళ్ళిపోతున్నారు. కుడికు కొంతమంది వెళ్ళిపోతున్నారు, ఎడమ కొంతమంది వెళ్ళిపోతున్నారు. లోకంలో ఉన్నప్పుడు నీకు అది వర్తిస్తుంది, కానీ దేవునిలోకి వచ్చిన తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు నడవడానికి వీల్లేదు. దేవుడు ఏర్పాటు చేసిన కట్టడ ప్రకారము, ప్రమాణము ప్రకారము, పద్ధతి ప్రకారము, అనగా ఆదిమ అపోస్తుల బోధ ప్రకారము నీవు నేను మనం నడవాలి. అలా నడిస్తేనే యేసయ్య రెండో రాకడలో నీవు నేను మనం ఎత్తబడతాము. ఈ విషయాన్ని గమనిద్దాం. యేసయ్య మనకి తెలియజేస్తున్న అమూల్య మాటను మనం చేపట్టి దేవుడు ఏర్పాటు చేసిన ప్రమాణ వాక్యం ఏంటో గుర్తుపడదాము. ఆ ప్రమాణ వాక్యం ప్రకారం బోధిస్తున్న బోధకులను మనం గుర్తుపడదాం. వారితో కూడా నడిచి దేవుని మార్గంలో మనం కుడి ఎడమలకు తొలగిపోకుండా ఏక మార్గములో ఆయన త్రోవలో నడుచుకుంటూ మనం వెళ్తూ ధన్యులమవుదాం. దేవుడి మాట మన వినికిడిలో ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. ప్రేమ కలిగిన యేసునాథ, కృపామయుడా, నీకు వందనాలు. మాకు మీరు తెలియజేసిన నీ అమూల్యమైన మాటను బట్టి నీకు వందనాలయ్యా. విన్న మాట ప్రతి ఒక్కరు హృదయంలో ఫలింప చేయమని అయ్యా నా తండ్రి, నీ లోనికి రానప్పుడు, నీ మార్గంలోనికి రానప్పుడు లోకంలో ఎటుబడితే అటు నడిచిన వారుగా అయ్యా చాలా మంది విశ్వాసులు, సంఘములు, నాయకులు ఉన్న పరిస్థితులు నాయన. కానీ నీలోకి వచ్చిన తర్వాత కూడా ఎవరికి అనుకూలంగా వారు కుడి ఎడమలకు నడిచిపోతున్న, దయ తొలగిపోతున్న సందర్భాలు కనబడుతున్నాయి. ఒక విశ్వాసి కుడి ఎడమలకు తొలగిపోతున్నప్పుడు ఇదే త్రోవ దీనిలో నడువుడని అపోస్తులిక బోధ ప్రకారము, అపోస్తులిక క్రమం ప్రకారం నడిపించడానికి నీవు ఏర్పాటు చేసిన అయా నా తండ్రి అపోస్తుల పరిచర్య ఏదో, అపోస్తుల బోధ ఏదో, అపోస్తుల కట్టడ ఏదో, అపోస్తుల ప్రమాణం ఏదో గుర్తించి ప్రతి విశ్వాసం నడుచుటకు కృప చూపమని, అలాగ ఉన్న బోధలోనికి మేము అందరూ నడుచుకుని వెళ్ళే కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరలా రేపటి అనుదిన వాగ్దానంతో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. జీవవాక్యము, the word of life. ప్రభు కృప మనతో కూడా ఉండును గాక. ఆమేన్.